శక్తి.
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిర ఆధ్వర్యంలో 39వ శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యుల వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాదం ఉభయదాతలు కోసూరి అరవింద్ కుమార్, లక్ష్మీ దంపతుల కుటుంబ సభ్యులను వేద ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 52 వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీర్థప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు.
సర్వారుణానవద్యాని సర్వ ఘనమైన దేవుడే, అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసవాసుడు కారుణ్య రూపుడే, అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసవాసుడు కారుణ్య రూపుడే. ఏమి లేకపోయినా ఎత్తులెక్కి వచ్చినాడు, ఏమి లేకపోయినా ఎత్తులెక్కి వచ్చినాడు. ముల్లోకాలేలేటి ముక్కంటి దేవుడమ్మ, ముల్లోకాలేలేటి ముక్కంటి దేవుడమ్మ, అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసవాసుడు కారుణ్య రూపుడే.
అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసవాసుడు కారుణ్యరూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసవాసుడు కారుణ్యరూపుడే. జై దుర్గా, జై బోలో దుర్గా మాతకు, అమ్మ గణమ్మకు, ఆది పరాశక్తికి జై దుర్గా, జై దుర్గా, జై వాసవి, జై కన్యక, నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, కరుణించమ్మ, కరుణించమ్మ, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై వాసవి, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, జై వాసవి, జై దుర్గా, జై కాళీ, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా. కరుణించమ్మ, కరుణించమ్మ, కాపాడమ్మా, కాపాడమ్మా, నువ్వు కరుణిస్తే, నువ్వు కరుణిస్తే జై దుర్గా, జై కాళీ, దుర్గా శ్రీ దుర్గా శ్రీ దుర్గా శ్రీ దుర్గవే, దుర్గా శ్రీ దుర్గా శ్రీ దుర్గా శ్రీ దుర్గవే, జై దుర్గా, జై కాళీ, జై.
జై వాసవి, జై దుర్గా, జై వాసవి, జై లలిత, జై కాళీ, జై శక్తి. కరుణించమ్మ, కరుణించమ్మ, నువ్వు కరుణిస్తే, నువ్వు కరుణిస్తే. జై దుర్గా, జై వాసవి, జై వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు, అమ్మల కన్నమ్మకు, ఆది పరాశక్తికి.
జై వాసవి, జై జై వాసవి అండి. అందరికీ నమస్కారం. నా పేరు బిందు ప్రియాంక. ఈరోజు అమ్మ అనుగ్రహంతో వాసవి అమ్మవారి గుళ్ళో అంగరంగ వైభవంగా 39 శుక్రవారాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు 39వ శుక్రవారం ప్రసాద ఉభయదాతలు కోసూరి అరవింద్ కుమార్, లక్ష్మి గారి దంపతులు, కొడుకులు రోహిత్, అలాగే సూర్య సత్యనారాయణ వీరి యొక్క సహాయ సహకారాలతో 39వ శుక్రవారం చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈరోజు విశేషంగా అమ్మ సన్నిధిలో సౌందర్య లహరి 100 శ్లోకాలు కూడా అమ్మ అనుగ్రహంతో చక్కగా ఈరోజు పారాయణం చేయడం జరిగిందండి. దీనికి చక్కగా భక్తులు విరివిగా పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందారు. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.